ముందు సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించారు ఈ సందర్భంగా నీళ్ల వివాదంపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు నీళ్లపై రాజకీయాలు చేయొద్దని తెలంగాణ నేతలను కోరారు సముద్రంలో కలిసి నీటిని వాడుకుంటే తప్పేంటని ప్రశ్నించారు నీళ్లపై రాజకీయాలు చేయడం సరికాదని గోదావరి నీళ్లు మంజీరాకు తీసుకెళ్తే అడ్డుకోలేదని స్పష్టం చేశారు రాయలసీమ లిఫ్ట్ ఏంటి దాని మీద ఉందో దాంట్లో మీనింగ్ ఉందా వీటి చేసిన పని మీరు చూస్తే ఎంత ఒక అబద్ధాన్ని చెప్తే నిజమైపోతుందని ఇష్టానుసారంగా మాట్లాడతారు వీళ్ళు ఏం చేశారు ఐదు ఐదు రెండు వేలు జీవో కోట్లతో రాయలసీమ ఎత్తిపదల పథకానికి అడ్మినిస్ట్రేటర్ శాంక్షన్ ఇచ్చారు ఒక అతను తెలంగాణ అతను పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఎన్జిటి ఇరవై ఐదు రెండు వేల ఇరవైలో ఆయన ఒక ఆర్డర్ ఇచ్చారు ప్రాజెక్ట్ ని మీకు ఫీజిబిలిటీ రిపోర్ట్ ఉందా అనుమతి సబ్మిట్ చేయమని అడిగాడు అది ఇచ్చే వరకు మీరు స్టే అని స్టే ఇచ్చాడు ముప్పై ఏడు పదమూడు ఏడు రెండు వేల ఇరవై మళ్ళీ వీడిపోయి అడిగితే దానిపైన పాఠిక సవరణ ఇస్తూ ప్రాజెక్టు టెండర్ పిల్లండి చెప్పారు దాన్ని అడ్డం పెట్టుకుని వీడు మొత్తం వర్కే స్టార్ట్ చేశారు ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై మళ్ళీ ఎన్జిటి కంపల్సరీగా మీరు ఈసీ తీసుకోలేదు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ స్టాప్ ఇది ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఇచ్చిన ఆదేశాలు రాయల్సీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని ఇచ్చి మళ్లీ ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు డిపిఆర్ లేకుండా మీరు పనులు చేశారు ఫైన్ వేసారు రెండు కోట్ల అరవై వాస్తవాలు ఈ విధంగా ఉంటే చింద్ర రాజకీయాలు చేయడం మీరు అధికారంలో ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు దీనిపైన ఏం చేశారు అనవసరంగా పెట్టి ఒక తొమ్మిది వందల కోట్లు కాంట్రాక్ట్ పే చేశారు ఇవి కాకుండా అనుమతులు లేని ప్రాజెక్టులు వీళ్ళు స్టార్ట్ చేసి దానికి ఒక రెండు వేల కోట్లు రెండు వేల ఐదు కోట్లు పే చేశారు దానికి ఒక వంద కోట్లు ఫైన్ చేశారు అని చెప్పి ఇరవై ఐదు కోట్లు గవర్నమెంట్ డబ్బులు పెట్టారు అంటే ఏంటి ఈ విచ్చల విడితనం ఏంటి వీళ్ళు చేసే పనులు ఏంటి ఇప్పుడు ఏమంటారు మేమేదో రాయలసీమను ఉద్దరించాలనుకోండి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు మొత్తం ఎంత ఉంటుందంటే వీళ్ళు పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ ముప్పై నాలుగు టీఎంసీ మన వాటా ప్రకారం మనకు వచ్చేది ఇరవై రెండు టీఎంసీ ఇప్పటికే ముచ్చి ఉంది అక్కడ దాని ద్వారా నీళ్లు తీసుకోవచ్చు నువ్వేదో పెట్టేసాను నేను ఏదో పెట్టేసాను రాయలసీమ న్యాయం జరిగిపోయింది రాయలసీమ పోయి చూస్తే ఎవరి రిజర్వాయర్ నీళ్లు కట్టాం ఎవరి రిజర్వాయర్ ని పూర్తి చేశాం ఎప్పుడు రాన బ్రహ్మ కూడా ఈ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు వైకే టీవీ నెట్వర్క్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు వైకే వైకే టీవీ ప్లీజ్ వాచ్ న్యూస్ సబ్స్క్రైబ్ే లీర్గెట్ ఛానల్